మరి సంతలోకి వచ్చేసి మంచి సైజు ఉన్న నెంబర్ 1 సైజు ఉన్న ఆవు అయితే సంతకి వ్యాపార బేరానికి వచ్చింది. ఇతని పేరు వచ్చేసి నాగురువిల పొందుగుల. మరి రేటు ఎంత చెప్తున్నారు అనేది కనుక్కుందాం. మంచి సైజులో ఉన్నటి ఆవు అయితే బేరానికి వచ్చింది. రెండో ఈత. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. మంచి సైజులో ఉండేటి ఆవు వచ్చేసి మరి దీనికి ఎంత రేటు పెట్టొచ్చు అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఈ ఆవుకి వాళ్ళు చెప్పటం 70,000 చెప్పారు, 70,000 చెప్పారు చెప్పటం. మరి మీరు ఎంతకి రేటు పెట్టొచ్చు అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఆవు వచ్చేసి సంత బయట ఉంది, వచ్చేసి సంతలోకి నో ఎంట్రన్స్ కాబట్టి.